నాగార్జున సాగర్ టు నల్గొండ హైవే. ఈ హైవే నుండి రెండున్నర కిలోమీటర్ల దూరాన village to village service road. ఈ సర్వీస్ రోడ్డుకు సాగర్ లెఫ్ట్ కెనాల్ వాటర్తో కూడినటువంటి ఈ తరి పొలం ఆరు ఎకరాల ఇరవై గుంటలు, ఆరున్నర ఎకరాలు మంచి సేద్యంలో ఉన్నటువంటి సారవంతమైన తరి పొలం. ఈ తరి పొలం ఈ ప్రాంతంలో కౌలు రెండు కార్లకు కలిపి ఇరవై రెండు ఇరవై మూడు బస్తాలు కౌలు వస్తున్నటువంటి ఈ తరి పొలం మంచి రోడ్డుకు మెరక అమ్మకానికి గలదు.